ఎంత దాకా వాడాలమ్మా, అమ్మా, ఓయ్ కళ్ళ పిల్లోడు తల్లి దేవో.
అదేటమ్మా ఏటో కుర్రాలు అక్కలాగా ఇలా తిప్పుకుంటా వచ్చేస్తున్నావు ఏటమ్మా?
అదేనియా ఓయ్,
చెల్లమ్మా ఏంటి సోలాపూర్ చంద్రగంటి ఆవుని దూడ తోలుకొచ్చాడు కదమ్మా.
అవునేనియా.
ఆడ కూతురు ఆవుని తోలురాడు ఏటమ్మా?
అయ్యో నా గాథ చాలా పెద్ద గాథ అన్నయ్యా.
ఈ గాతి నలుగురు అక్కలు వింటారంటే దాని చెప్పమ్మా.
అన్నయ్యే నాకు అక్క చెల్లెలేరో రన్నయ్యా, అన్నదమ్ముళ్ళేరో రన్నయ్యా, అన్నయ్యా. ఆహా తల్లి తండ్రులేరో రన్నయ్యా, బాబుట్లు లేరేరా రన్నయ్యా, అన్నయ్యా. ఆహా సోడా చుట్టలేరో రన్నయ్యా, చూసేవారు లేరో రన్నయ్యా, అన్నయ్యా. ఆహా నాయావుని మేపేటి రన్నయ్యా, నాదుడే లేడారా రన్నయ్యా, అన్నయ్యా. ఆహా లందుకారణము చేతారన్నయ్యా, ఆవు నమ్ముతున్నారు రన్నయ్యా, అన్నయ్యా. ఆహా ఓ లావుకే ఆవేస్తారన్నయ్యా, బంగారం ఇస్తేనే రన్నయ్యా, అన్నయ్యా. అన్నయ్యో ధర్మాని కావుని రన్నయ్యా, దారబో చెత్తాను రన్నయ్యా, అన్నయ్యా. అన్నయ్యో ఎన్నావా లేదారా రన్నయ్యా, ఈ ఒక్క మాటైనా రన్నయ్యా, ఓ రన్నయ్యా. అన్నయ్యా నా కాదంటే ఇంత పెద్ద కాదన్నయ్యా.
చెల్లమ్మ నీ గాతంటా ఉంటే ఈ పెద్ద కొత్తలాగా సత్యనారాయణమూర్తి చెరువు అయిపోతుందమ్మా.
ఓయ్ ఉంటే అయ్యి బాబోయ్ అన్నయ్యా.
చెల్లమ్మ నీ ఆవులే తోలయ్యమ్మ. నేను పుట్టినప్పటి నుంచి పెరిగినప్పటి నుంచి ఆవుల్లో పుట్టాను.
ఆ ఆ ఆ ఆ
కోటి ఆవుల మంది కాసాను కానీ ఇలాంటి ఆవుల్ని తోల మాత్రం నేను చూడలేదమ్మా.
ఆ ఏ అన్నయ్యా కొనుక్కుంటే
ఈ ఆవులే కానీ కొనుక్కుంటే ఏ మందలో ఏ మూల బట్టి ఒక్క ఫోటో చేస్తున్నా పనికిరాదు.
ఆహా చెయ్యేసనా తిరుపాదం దగ్గరనా అన్నయ్యే.
అన్నయ్యో సవరేతే నాయవన సాకాగా పాలేతాదో. అయ్యయ్యా అయ్యయ్యో కుడు పాక తీసి తేరా కూతుడే పాలేరను. అది లెక్క. అబ్బబ్బాలాండాగా తీసి తేరా పాటుడే పాలేరను. అన్నయ్య అన్నయ్య
ఆవు పిట్లయితే.
గొడుపులతో ఏం వేస్తుందో డొక్కలో వేస్తారు.
ఓయ్
దొత్త కాదు డొక్కాను, దొత్త కాదు డొక్క.
డొక్కలో వేస్తారు. నువ్వేంటి లోనలు?
ఓయ్, అయ్యి బాబు చెల్లమ్మ, చెల్లె, నేను పుట్టినప్పటి నుంచి పెరిగినప్పటి నుంచి ఆవుల్లో పుట్టాను, గోవుల్లో పెరిగాను, కోటి ఆవుల మంది కాశాను.
అన్నయ్య
కానీ ఇలాంటి ఆవుల్ని దూడలు మాత్రం నేను చూడలేదమ్మాయి.
ఫోన్లో నా ఆవిడ చూసుకో అన్నయ్య, చూసుకో అన్నయ్య.
ఓసారి చూసుకుంటానమ్మా. ఓహా, ఓ నువ్వు పక్కన గుండు చూడు ఎలా కట్టుకుందాం.
అయ్యి బాబు,
ఓహా, అయ్యి బాబు చెల్లమ్మ, మీ ఆవు చాలా బాగుంది కానీ దూడకు తోకలేదేటమ్మా?
అన్నయ్య గడ్డి మేటకాడ కట్టేస్తే పీత కరిచేసింది అన్నయ్య.
చేయండి. అయితే మీ ఆవుని సార్ పాలు తీసి చూసుకుంటానమ్మా.
అలాగే అన్నయ్య, కుండ కొట్టు.
ఏమన్నా కొంచెం చెప్పాలంటే తెల్లవారు సాంబ్రవాళ్ళు టీలు అన్న పాలు ఎక్కడ వద్దా?
ఏడుగల వరకు ఉంది నాయన సాగరవాడ కలల భయము కలల భయమే. అమ్మవారి కొత్త బోధన వదులుతున్నాడు వదులుతున్నాడమ్మా. అదమ్మా
దూడ కొనలేదు.
అవును.
చచ్చిపోతుంటే దొంగ వెళ్ళి పాలు తెచ్చుకొచ్చి ఈ మధ్య 10 రూపాయలు ఇచ్చుకుని పాలు తెచ్చేసాను.
వెళ్ళి
పాలు చేసా డబ్బులు లేకుండా పాలు చేసా దీని 10 రూపాయలు ఇచ్చుకున్నాను ఇచ్చాడు.
ఆడిచ్చాడా?
ఎంత పంది పైపులు తీసేస్తున్నాడు.
పందిరి పైకి అడిగిన అంటే పాలు పాస్ చెప్తుందని
చచ్చిపోద్ది.
చచ్చిపోతే ఎదురు కోట్లేదా?
మా వాడు ముందర పడతాడు కదా.
గోవిందా నాయన ఒరే కొత్త వత్తగెళ్ళేడమ్మో వత్తగెళ్ళేడమ్మా. అయ్యో అయ్యో అయ్యయ్యా ముత్తారు ముత్తారు ముందు గొర్రెలేదు.
ఓ ఆవు చచ్చిపోయినట్టుందండి.
చూడు మరి గమ్మునెళ్ళు.
రాము.
రాము రాము.
రే.
బాబు.
10 రూపాయలు ఇవ్వడానికి ఏం చేయాలి కానీ ఏదో బాబో బాబో
ఆ, అదే అడిగా అడిగే అంటే డబ్బులు ఇవ్వాలేమో.
బాబో నాయమ్మ 50 రూపాయలు ఇవ్వాలండి.
ఏంటి 50 లక్ష 10 లక్షల రూపాయలు మంచిపోతలేదా నీకు?
50 లక్షల రూపాయలు మా ఇవ్వాలి కాదంటే
50 లక్షలు వస్తాయా?
తిప్పుకొడితే బాగా కూడా రాదు.
అదిగో
బాబు
గోయలా ఏడికెళ్ళ వరకు గోవిందా. అమ్మ కొత్త వదిలేతాడమ్మ వదిలేతాడు.
అదే అదే
అమ్మ జరుగుతారమాట జారిపోతానమ్మ. అయిపోయింది.
అనియా
రే బాబు కిట్టమయ్యా, ఆవు రెండు పక్కలు ఇరిగిపోయాయండి.
ఓయ్ ఆవు మక్కలు ఇరిగిపోని ఇంకా ఆవు కూడా పని చేయదు కూడా.
పని చేయకపోతే ఆవిడ ఏం చేద్దాం మరి?
పని చేయని ఆవు ఇంకేం చేసుకుంటారు? కట్టుకోవడమే చేసుకోవడమే.
ఇప్పుడు కట్టుకోడు ఎవడొస్తాడు ఇక్కడికి?
ఇప్పుడు ఇక్కడ రావాలంటే చాలా టైం.
అదే మళ్ళీ మమ్మల్ని సంత మార్కెట్లోకి వెళ్ళడం వేస్ట్, 1.5 లీటర్ పెట్రోల్ వేస్ట్ కూడాను. మనం వేసుకున్నాం.
కోటాలు వేసేసుకుని పని చేసుకుంటే బాగుంటుందేమో.
పని చేసుకోవడం మంచిది.
అయితే ఎవరికేం కావాలో?
అంటేనండి నాకు కొంచెం కాళ్ళు బాగా లాగేస్తున్నాండి ఈ మధ్యలో. నాకు రెండు కాళ్ళు కావాలండి బాబు.
కాళ్ళు నీకు. నెక్స్ట్
ఓ నాకు తలకే కావాలి, నాకు తలకే కావాలి.
తల మీద ఉందా నీకు? నెక్స్ట్ తర్వాత
నాకు డబ్బు మీద ఉందండి.
నాకు నరాల కట్టలు ఆగద్దండి. ఆవిడ మీదకి ఎలా ఇచ్చేస్తాను.
పనే ఉంది, ఆడి పనే ఉంది.
అప్పుడే లాగేస్తారా?
నరాలు అయిపోయినాయిలేంట.
గోయలా ఏడికి వెళ్ళవారగలడు గోవిందా. ఎంత దాకా అమ్మా ఓయ్ కళ్ళ పిల్లోడు తల్లి దేవో. అదే అబ్బబ్బా. హాయ్ బాబా, ఏమైందమ్మా?
ఏదో పట్టింది ఏంటండి?
మనుసు మనుసు.